మాట వినుటే శ్రేష్టమంట బలుల కంటే, గొర్రె పొట్టేళ్ల బలుల కంటే మాట వినుట శ్రేష్టము. హల్లెలూయా. ఒక్కొక్కసారి మాట వినటమే చాలా కష్టమైపోద్ది చాలామందికి. 7 మంగళవారాలు రండి అని అంటే చాలా విసుక్కుంటారు కొంతమంది. ఎంత విసుక్కుంటారో తెలుసా? ఏమా ఇప్పుడు వచ్చాం కదా, ఇప్పుడు ప్రార్థన చేయొచ్చు కదా, ఇప్పుడు ఏదో స్వస్థత ఏదో ఇక్కడ పక్కన బీరువాలో దాచిపెట్టినట్టు. దేవుని స్తోత్రం. ఇప్పుడు వచ్చా కదా బీరువా తీసి నాకు ఇచ్చేయచ్చు కదా అని. ఎక్కడి నుంచి రావాలి అది? దేవుడి దగ్గర నుంచి రావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవుని స్తోత్రం. అది రావాల్సింది ఎక్కడి నుంచి? దైవ సన్నిధి, దేవుడి యొక్క కార్యాలు, దేవుడి సన్నిధి. దేవుడి సన్నిధిలో మనమందరము చేరి ప్రార్థించి ఆరాధిస్తున్నప్పుడు దేవుడి కార్యాలు జరుగుతుంటాయి. అపవాది క్రియలన్నీ పారిపోతుంటాయి, చీకటి వెళ్ళిపోతుంటుంది, రోగం తగ్గిపోతుంటుంది. 7 మంగళవారాలు రమ్మన్నప్పుడు కొంతమంది ఏమైపోతారు? మాట వినరు. 2 సార్లు విని 2 సార్లు వచ్చి మూడోసారికి ఆగిపోతారు. ఈయన కూడా 2 సార్లు మునిగి మూడోసారి ఆగిపోయి ఉంటే ఆగిపోలా. చూడండి, దేవుని యొక్క దాసుడి మాటకి విలువ ఇచ్చాడు ఈ యొక్క నయమాను. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా. ముందు కొంచెం గర్వం వచ్చింది, ముందు కొంచెం గర్వంగా మాట్లాడాడు. నిజమే, మాట్లాడాడు లేదా? మాట్లాడాడు. మా దేశంలో లేవా? మా దేశంలో ఇంతకంటే గొప్ప నదులు లేవా? శ్రేష్టమైన నదులు లేవా అన్నాడు. అంటారు ఈ రోజుల్లో చాలామంది అంటారు, హాస్పిటల్స్ ఎందుకు? మందిరానికి వెళితే తగ్గిపోయిందంటే మరి హాస్పిటల్స్ ఎందుకు? ఎందుకంటారు ఆ మాట? కొంచెం గర్వం. హల్లెలూయా. నేను హాస్పిటల్కి వెళ్ళగలనులే, నాకు ఆ సేవకుడితో పని ఏంది, ఆ సేవతో పని ఏంది, ఆ మందిరంతో పని ఏంది అని చెప్పి కొంతమంది, బయట వాళ్ళు కాదు నేను అంటుంది ఈ మాట, ఈ మాట అంటుంది బయట వాళ్ళు కాదు, దేవుని బిడ్డలే కొంతమంది. హల్లెలూయా. కొంతమంది దేవుని బిడ్డలే అంటారు. ఒకవేళ ఏమంటారు తెలుసా? ఆ పాస్టర్ గారిని నా ముందు చేయమను, ఆ పాస్టర్ గారిని నా ముందు చేయమను, చూద్దాం. ఇక్కడ ఎంత విచిత్రమైనటువంటి విషయం అంటే, దేవుడు స్వస్థపరుస్తాడు, యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు. ఆయన పొందిన గాయములలో, ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఉంది అని క్లియర్గా ప్రతి సేవకుడు కూడా మాట్లాడుతూ ఉంటాం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. కానీ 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 ఏమని అడుగుతూ ఉంటారంటే, మాటి మాటికి వాళ్ళకి తెలిసినా కూడా శోధిస్తారు. ఎందుకు శోధిస్తారు తెలుసా? కారణం ఏంటంటే కుళ్ళుబోత్తనం. హల్లెలూయా. అంటే మాస్గా చెప్పా ఈ మాట. ఏంటి కుళ్ళుబోత్తనం? కొంచెం క్లాస్కి చెప్పాలంటే అసూయ. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏంటి అసూయ అంటే, ఆ సేవకుడి దగ్గరికి జనం అందరూ వెళ్తున్నారు. హల్లెలూయా.
దేవుడు స్వస్థపరుస్తాడని అతనికి తెలుసు, కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళకూడదు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళకూడదు? ప్రేయర్ ల్యాండ్కి వెళ్ళకూడదు, మంగళవారం ప్రార్థనలకు వెళ్ళకూడదు. మరి ఏం చేయాలి? నా దగ్గరికి రా అని చెప్పి అడుగుతుంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరి నీ దగ్గరికి వస్తే నువ్వేం చేస్తావు? నేను కూడా అదే చేస్తా, దేవుడే స్వస్థపరుస్తాడని చెప్తా. హల్లెలూయా. మరి నీ దగ్గరికి వచ్చే బదులు అక్కడికి వెళ్తే ఏమైద్ది? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎవరి దగ్గరకు ఒకరి దగ్గరికి వెళ్ళాల్సిందేగా విశ్వాసి సేవకుడి దగ్గరికి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అవునా కాదా? ఇప్పుడు ఈ నయమాను సేవకుడి దగ్గరికి వెళ్ళాడా, లేకపోతే దేవుడు అంటే ఇంకెక్కడికి వెళ్ళాడు? సేవకుడి దగ్గరే కాక. ఆ సేవకుడు అంతేనండి, నా దగ్గర రండి, నా దగ్గర రండి అని పిలుస్తాడు. ఆయన దగ్గరికి వచ్చేది ఏంది? ఆయన ఏమన్నా దేవుడా అంటారు. ఏంటి ప్రశ్న? హల్లెలూయా. ఆయన ఏమన్నా దేవుడా అంటే దేవుడు నేను కాదయ్యా, దేవుని యొక్క దాసుడిని. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు వక్రీకరించి మాట్లాడడం బాగా నేర్చేసుకున్నారు బాగా జనాలు. వక్రీకరణ. ఆయన రమ్మన్నాడంటే ఆయన దేవుడా, ఆయన ఏమైనా నేను ఎప్పుడు చెప్పాను నేను స్వస్థపరుస్తానని? దేవుడు నన్ను క్షమించునుగాక ఒకవేళ ఆ మాట అంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను స్వస్థపరుస్తానని పరిచర్య ప్రారంభించినటువంటి 20 సంవత్సరాలకు నేను సేవ చేస్తున్నా. ఎప్పుడు నేను స్వస్థపరుస్తానని నా నోటితో ఎప్పుడు చెప్పాల. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనం ప్రార్థిద్దాం, ప్రభు స్వస్థపరుస్తాడు. చప్పట కొట్టి గట్టిగా గట్టిగా కొట్టాల. దేవుని స్తోత్రం. గర్వం ఏం చేస్తుందంటే ఆటంకాలు తీసుకొస్తుంది. గర్వం ఏం చేస్తుందంటే అడ్డుపరుస్తుంది, అడ్డు పెడుతుంది. ఆ నయమానికి ఏం గర్వం వచ్చిందంటే, నేను సైన్యాధిపతిని కదా, నాకింత ఎంతోమంది సైన్యం ఉంటారు, నేను చెప్పిందే వాళ్ళు చేస్తారు. అవునయ్యా, నువ్వు చెప్పింది వాళ్ళు చేస్తారు నిజమే. ఎక్కడా, ఏ ప్లేస్లో? ఆ యుద్ధ రంగంలో కావచ్చు, లేకపోతే నీ సైన్య దళాలు, నీ సైన్య స్థలాల దగ్గర కావచ్చు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వచ్చావు? దైవజనుడి దగ్గరికి వచ్చావు. దైవజనుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరి మాట వినాలి? లేదు లేదు, నేను దైవజనుడి దగ్గరికి వచ్చినా దైవజనుడే నా మాట వినాలి. కొంతమంది ఇది ఈ బాధ. హల్లెలూయా. ఎక్కడికి వచ్చినా చెప్పండి? దేవుడి మందిరంలోకి వచ్చినా కూడా దైవజనుడే నా మాట వినాలి అంటే దీన్ని ఏమంటారు? గర్వం అంటారా లేదా? కొంతమంది కొన్ని లాంగ్వేజెస్ గీరా అంటారు. గీరా అంటే తెలుసు కదా. అబ్బో అసలుకి వంచట్లేదండి, మెడ వంచట్లా, అసలుకి లోబడట్లా, అసలు మాట వింట్లా, గర్వం. దైవజనుడి దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడి మందిరానికి వచ్చినప్పుడు నీ యొక్క ఒబీడియన్స్, నీ యొక్క విధేయత దేవుడి కార్యాలు నీ జీవితంలో జరగడానికి దోహదం చేస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నువ్వు లోబడితే దేవుడి కార్యాలు నీ పట్ల జరుగుతాయి. హల్లెలూయా. చాలామంది వస్తున్నారు కదా, సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు కదా. ఎవరైతే లోబడుతున్నారో వారిని దేవుడు దర్శిస్తున్నాడు. గర్వపడినంతసేపు ఆ నయమాను వాదన పెట్టుకుంటున్నాడు. వాదన, మాటలతో వాదన. ఈయనైనా దైవజనుడు అన్నట్టుగా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గర్వం ఎప్పుడు ఏం చేస్తుందంటే దైవ సేవకుణ్ణి విమర్శించేటట్టు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. గర్వం ఎప్పుడు కూడా దైవ సేవకుణ్ణి విమర్శించేటట్టు చేస్తుంది. దైవ సేవకులు అంటే ఎవరు? ఎవరైతే దేవుడి చేత పిలవబడిన వారు దైవ సేవకులు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. Who are called by God. దేవుడి చేత పిలువబడాలి అంటే అర్థం ఏంటి? దేవుడి చేత పిలువబడ్డారంటే దేవుడి చేత బ్రతికే వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు పోషిస్తాడని నమ్మేవాళ్ళు, దేవుడు పరిచర్య నడిపిస్తాడని నమ్మేవాళ్ళు, దేవుడే నా ఇంటిని నడిపిస్తాడని నమ్మేవాళ్ళు. దేవుడి చేత పిలువబడేవారంటే దేవుడే కార్యాలు చేస్తాడని నమ్మకముతో ఎదురు చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళు దేవుడి చేత పిలువబడిన వారు, వారినే దైవ సేవకులు అని పిలుస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామంది దైవ సేవకులు అంటున్నారు, మేము కూడా దైవ సేవకులమే అంటున్నారు వాళ్ళు. మేము కూడా వాక్యము మాకు తెలుసు అంటున్నారు. కానీ వాక్యము తెలిస్తే సరిపోదంట, వాక్యములో నువ్వు మునగాలి. వాక్యంలో ఏం చేయాలి? సేవకుడు వాక్యంలో ఏం చేయాలి? మునిగిపోవాలి. వాక్యములో నువ్వు మునిగిపోతేనే నువ్వు దైవ సేవకుడివి. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? వాక్యంలో మునిగిపోవడం అంటే ఏంటండి పాస్టర్ గారు? దేవుడు నీతో మాట్లాడి ఇదిగో పలానా దగ్గరికి వెళ్ళు అంటే, పలానా దగ్గరికి వెళ్ళు అంటే నువ్వు బయలుదేరి వెళ్ళిపోతావు అంతే. అక్కడ నాకు ఎవరైనా బంధువులు ఉన్నారా, స్నేహితులు ఉన్నారా, నాకు ఆహారం పరిస్థితి ఏంది, నాకు ఇల్లు పరిస్థితి ఏంది, అక్కడికి వెళ్తే నేను ఆకలితో ఉంటానేమో, అక్కడ నాకు తిండి దొరికిద్దో లేదో, లేకపోతే అక్కడ నన్ను ఎవరైనా పలకరిస్తారో లేదో, పరామర్శిస్తారో లేదో అని ఆలోచించి పరీక్షించేవాడు దేవుని సేవకుడు కానే కాదు. దేవుని సేవ పక్షముగా నిలబడినప్పుడు దేవుని సేవ కోసం నువ్వు బయలుదేరి వెళ్ళటానికి తీర్మానం చేసుకుంటావు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక.
అలాంటి వారే దైవ సేవకులు. దైవ సేవకులు కొంతమంది ఏం చేస్తారంటే దైవ సేవకులే దేవుని సేవకుల్ని విమర్శిస్తూ ఉంటారు. వద్దు, విమర్శించొద్దు. ఎందుకని అంటున్నా, విమర్శించేవాడు గర్వముతో ఉండేవాడు. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఎవరిని మనం విమర్శించడానికి లేము ఇక్కడ, ఎవరిని మనము తక్కువ చేయడానికి లేము ఇక్కడ, ఎవరిని మనము దూషించడానికో తీర్పు తీర్చడానికో లేము ఇక్కడ. మనకు తీర్పు ఉన్నది ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట యేసు ప్రభు మనకు తీర్పు తీర్చబోతున్నాడు. కాబట్టి ఆ తీర్పు కోసం మనం ఈ భూమి మీద ఎలా ఉండాలంటే భయముతో ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలా. భయముతో ఉండాలి, భయముతో వణుకుతూ ఉండాలంట. మాట మాట్లాడేటప్పుడు భయముతో ఉండాలంట, భయముతో మాట్లాడాలి. చాలామంది విచ్చలవిడిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నోరు తెరిచి విచ్చలవిడిగా బూతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? వాళ్ళకి తీర్పు ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ భూమి మీద ఏమీ వాళ్ళకి శిక్ష లేకపోవచ్చేమో, కానీ దేవుడి సన్నిధిలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు ఉంది వాళ్ళ మాటలను బట్టి. గర్వంతో నువ్వు మాట్లాడే ఏ మాట అయినా ప్రభు రాకడలోపే నువ్వు పశ్చాత్తాపడి ప్రభు నన్ను క్షమించు అని ప్రభు దగ్గర ఒప్పుకుంటే సరి, లేకపోతే దేవుడికి దూరం అయిపోతావు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అతను కూడా గర్వపడ్డాడు, అతను కూడా విమర్శించాడు. ఏ మా ఊర్లో లేవా, మా దేశంలో లేవా, మాకు లేవా నదులు, ఇక్కడే వచ్చి మునగాల? గర్వం ఏం చేస్తుందంటే మనిషిని పతనావస్థ స్థితిలోకి తీసుకెళ్ళిపోద్ది. లూసిఫర్ అద్భుతముగా సంగీతాన్ని వాయిద్యాలను వాయించేవాడు, ఆరాధన చేసేవాడు దేవునికి. లూసిఫర్ని దేవుడు ఎంతగానో ప్రేమించి బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ పొదిగాడంట. ఆ దేవదూతని పొదిగాడంట, చక్కగా అలంకరించాడంట. అయితే తన అలంకారాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, తను చేస్తున్న పనిని బట్టి అతిశయపడి గర్వపడి ఏం చేసిందంట? దేవుడితో నన్ను కూడా సమానునిగా చేసుకుంటాను అని చెప్పి తన మనస్సులో అనుకుందంట. వెంటనే దేవుడు ఆ విషయాన్ని గ్రహించి ఆకాశము నుండి ఆ లూసిఫర్ని పడద్రోస్తే కిందకొచ్చి పడిపోయాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గర్వం ఏం చేసిందో చూడండి దేవుని బిడ్డలారా. గర్వం అనేది ఎక్కడ కనపడుతుందంటే ఆలోచనల్లో కనపడిద్ది, మాటల్లో కనపడిద్ది, క్రియల్లో కనపడిద్ది. ఎక్కడెక్కడ కనపడిద్ది అండి చెప్పండి? ఎక్కడెక్కడ?
వైఖరిలో కనపడిద్ది, యాటిట్యూడ్, వైఖరి. నువ్వు నాకంటే తక్కువ, నేను నీకంటే ఎక్కువ, వైఖరి. అలాగే చేసే పని మంచిదైనా చేసే విధానంలో కూడా కనపడిద్ది. నువ్వు మంచి పనే చేస్తున్నావు, కానీ ఎలా చేస్తున్నావు? గర్వంగా చేస్తున్నావు. అక్కడ కూడా కనపడిద్ది. అంటే గర్వం అనేది ఎన్ని చోట్ల కనపడింది? ఆలోచనల్లో గర్వం, మాటల్లో గర్వం, క్రియల్లో గర్వం, వైఖరిలో గర్వం, దేవుని బిడ్డలారా విధానంలో గర్వం. ఇన్ని గర్వాలు మనిషిని పతనం చేసేసి దేవుడికి దూరం చేసేస్తాయి. ఒకవేళ ఈ 5 సంబంధించినటువంటి విధానాల్లో నీవుంటే దేవుడి దగ్గర పశ్చాత్తాపడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ నయమానికి ఏ విషయంలో గర్వం వచ్చింది? ఇతని ఆలోచనలో గర్వం వచ్చింది, ఇతని మాటల్లో గర్వం వచ్చింది, ఇతని క్రియల్లో గర్వం వచ్చింది, ఇతని యొక్క వైఖరిలో గర్వం వచ్చింది, ఇతని విధానంలో కూడా గర్వం వచ్చింది. ఎన్ని చెప్పాను? 5. ఏమేంటవి? నేనేంటి సిరియా దేశానికి సైన్యాధ్యక్షుడినేంటి ఆలోచించాడు. ఆలోచనల్లో మాటలు వచ్చినాయి. నేనేమో దైవజనుడు చేయి పెట్టి అలాగా నా మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాడు అనుకున్నాను. మాటల్లో గర్వం వచ్చేసింది. మా దేశంలో లేవా ఆ నదులు అన్నప్పుడు ఆ క్రియలు చేయడంలో గర్వం వచ్చేసింది. తన వైఖరి, దైవజనుడి పట్ల తన వైఖరిలో గర్వం వచ్చేసింది. హల్లెలూయా. ఇక విధానంలో కూడా ఇక్కడ మునగాల అన్నట్టుగా ఈ దేశాన్ని చిన్నచూపు చూడడంలో కూడా గర్వం వచ్చేసింది. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవజనుడిని ఈ రోజుల్లో చాలామంది ఎట్లా చూస్తున్నారు దైవ సేవకులు అంటే విధానాల్లో, వైఖరుల్లో తేడాగా చూసి దేవుడికి దూరం అయిపోతున్నారు, దేవుడి యొక్క కార్యాలు పొందుకోలేకపోతున్నారు. కాబట్టి అడ్డుగా, అదే పాపముగా మారి అడ్డుగా దేవుడి కార్యాలు పొందలేకుండా చేస్తుంది. అయితే నయమాను చూడండి, ఆ ఒక్క క్షణములో గర్వపడ్డాడు, కానీ వెంటనే పనివాడు మాట్లాడంటే ఎవరు మాట్లాడారు? హల్లెలూయా. ఎవరు? తన దగ్గర పనిచేసే పనివాడు మాట్లాడాడట. హల్లెలూయా. సైనికుడు మాట్లాడాడు. హల్లెలూయా. ఒక చిన్నవాడు మాట్లాడాడు. అప్పటి వరకు గర్వపడ్డ ఆ నయమాను, ఎందుకు వచ్చావు నువ్వు? నిన్ను ఎవడు రమ్మన్నాడు? ఎవరి కోసం వచ్చావు? దైవజనుడి కోసం వచ్చావా? చిన్నదానికోసం వచ్చావా? యోర్దాన్ నీళ్ళ కోసం వచ్చావా? ఇశ్రాయేలు దేశాన్ని చూడడానికి వచ్చావా? దేనికోసం వచ్చావు? నీ కోసం వచ్చావు. నయమాను ఎవరి కోసం వచ్చావు? నీ కోసం. నీ కోసం నువ్వు వచ్చినప్పుడు, నువ్వు దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు, నీవు దేవుడికి నీవు ఇంకా ఏదైనా ఇమ్మంటే గొప్పవేవైనా ఇస్తావు కదా. ఇస్తావా లేదా? ఇస్తావు.
గొప్ప గొప్ప విషయాలు ఏదైనా చేయమంటే చేస్తావా లేదా? చేస్తావు. ఈ చిన్న విషయం చేయడానికి ఎందుకయ్యా నువ్వెందుకు అంతగా చిన్నబుచ్చుకుంటున్నావు? హల్లెలూయా. ఎవరి మాటకు లోబడిపోయాడు? ఎవరి మాటను బట్టి, ఒక పనివాడు చెప్పిన మాటను బట్టి అతనికి ఏమైందంట? విధేయత వచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. నిజమే కదా, కన్ఫెషన్, ఒప్పుకున్నాడు, ఒప్పుకోలు. ఈరోజు దేవుడు వాక్యం నీతో మాట్లాడుతుంటే నువ్వు ఒప్పుకోకపోయినా నీ పక్కన ఇంటి వాళ్ళు లేకపోతే నీ పక్కన చిన్న చిన్న పిల్లలు ఎవరో వచ్చి మాట్లాడతారు. ఆంటీ నువ్వు బైబిల్ చదివే ఆంటీవి కదా, నువ్వు ఆ మాట అనొచ్చా అన్నప్పుడు, రే నీకేం తెలియదులే పోరా అనకూడదు. హల్లెలూయా. అవును కదా, ఈ చిన్న బిడ్డ చెప్పాడు కదా, నిజమే కదా, నాలో తప్పు కనపడిందేమో, సరిచేసుకోవాలి. కన్ఫెషన్, సరిచేసుకోవడం. ముందు గర్వపడ్డాడు నిజమే, ముందు దైవజనుడి మాటకి వ్యతిరేకత చెప్పాడు నిజమే, కానీ పనివాడు చెప్పంగానే ఏయ్ నీకేం తెలియదులే నోరు మూసుకో అన్నాడా? అనకూడదు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. మనలో ఏదైనా లోపం ఎవరికైనా కనబడి, ఇదిగో నీలో ఈ లోపం ఉన్నది, ఇదిగో నీలో ఈ అవిశ్వాసం ఉన్నది, ఇదిగో నీలో ప్రార్థన తగ్గింది, ఇదిగో నీలో ఈ యొక్క భక్తి జీవితం తగ్గిందని ఎవరైనా చెప్తుంటే నువ్వేం చేయకూడదు? తోసేయకూడదు. నువ్వేం చేయాలి? లోబడాలి. అవును కదా, నిజమేనేమో, అతను చెప్తున్నాడు కదా, నేను తగ్గించుకోవాలి కదా, నిజమే కదా. పనివాడికి అతడు ప్రాధాన్యత ఇచ్చాడు. అందుకనే చెప్తున్నాను దేవుని బిడ్డలారా, దైవ సంబంధమైన విషయాలు నీకెవరైనా చెప్తుంటే నువ్వేం చేయాలి? లోబడాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. గట్టిగా కొట్టాలా? ఎప్పుడైతే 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 నీవు ప్రతి దైవ సంబంధమైన విషయాలు నీతో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడతావో, ఆ లోబడిన తర్వాత ఆ లోబడిన దాన్ని బట్టి నువ్వు చేస్తావో, కార్యం చేస్తావో, నీలో మార్పు కనపడుతుంది. నీలో ఏం కనపడిద్ది? ట్రాన్స్ఫార్మేషన్. గట్టిగా చెప్పండి కొట్టండి గట్టిగా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో రాయబడింది. ఏమని తెలుసా? ఈ లోక మర్యాదను అనుసరించక అంటాడు. ఏమంటే చదవండి, రోమీయులకు రాసిన పత్రిక 12:2. ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. హల్లెలూయా. మళ్ళీ నూతనం అవ్వాలి. క్రైస్తవ జీవితం ఏంటో తెలుసా? నేను బాప్తిజం తీసుకున్న తర్వాత ఇంకా నేను నా తప్పులేం లేవు, బాప్తిజం పొందేశాను, యేసు ప్రభువుని నమ్ముకున్నాను, ఇక నేను మంచోడిని అని మీకు మీరుగా ఏం రాసుకోవద్దు, రాసేసుకోవద్దు. హల్లెలూయా. దేవుడిని నీతిమంతుడు పిలిచాడు నిజమే, అయితే ప్రతి స్థలములో కూడా ఆ సంపూర్ణమైన దేవుడి చిత్తమేదో నువ్వేం చేయాలి? పరీక్షించాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. Is this the will of God? ఇది దేవుడి చిత్తమా? ఒక చిన్న పిల్లవాడు చెప్పినా కూడా ఆ పిల్లవాడు చెప్పింది దేవుడి చిత్తమా? అప్పుడు ఏం చేయాలి? మనసు మార్చుకోవాలి, నూతనం అవ్వాలి, ఆ పాతది వదిలిపెట్టాలి, నూతనం అవ్వాలి, అలాగ నువ్వు రూపాంతరం పొందాలి. హల్లెలూయా. నయమానండి అన్యుడు, దేవుడిని నమ్మినవాడు కాదు, కానీ అతనిలోకి విశ్వాసం వచ్చింది. హల్లెలూయా. అతనిలో తగ్గింపు వచ్చింది, అతను లోబడ్డాడు. అతను అంతకుముందే ఒక 10 నిమిషాల ముందో 20 నిమిషాల ముందో గర్వం ఉంది. పనివాడు చెప్పంగానే ఇది దేవుడి చిత్తం కాదు కదా, నిజమే కదా అని మార్చుకున్నాడు మనసు. హల్లెలూయా. మనసు మార్చుకున్నాడు. ఈరోజు చాలామందికి మనసు మార్చుకునే ఆ యొక్క మనసు లేదు. ఎవరైనా హెచ్చరిస్తున్నా కూడా మనసు మార్చుకోలేరు. నేను ఇంతే, నేను ఎలానే ఉంటా అని బెంకములాడే వాళ్ళు ఉన్నారంట. అంత్య దినములలో బెంకములాడువారు ఉంటారంట. హల్లెలూయా. అంత్య దినాలు ఎవరుంటారంట? బెంకములాడేవాళ్ళు. బెంకం అంటే తెలుసు కదా, నేను ఇంతే, నేను ఇలానే ఉంటా, ఉంటే ఉండిపోతే పో, నేను ఇంతే ఇలానే ఉంటా, వింటే విను లేకపోతే లేదు. కాదు, అది క్రైస్తవ జీవితం కాదు. క్రైస్తవ జీవితం ఏంటి? నీలో ఏదైనా లోపం కనబడినప్పుడు, ఎవరైనా నీతో చెప్పినప్పుడు దాన్ని తీసుకొని నీవెప్పుడైతే మనసు మార్చుకొని నూతనమవుతావు, మళ్ళీ నూతనం. అయ్యా ఇక్కడ మురికి ఉందయ్యా అనగానే ఎవరైనా చెప్పారనుకో, ఆ మురికిని చూసి ఏం చేస్తావు? వెళ్ళి నీళ్ళ దగ్గరికి వెళ్ళి కాకి రెట్టేసింది అనుకో, అయ్యా ఇక్కడ రెట్టేసింది అయ్యా అంటే ఏం చేస్తావు? అయ్యా పో, రెట్టేస్తే వేసింది, మాకు తెలుసులే, నువ్వు చెప్పాలా ఏంది అంటావా? లేదు. రెట్టేసింది అనగానే ఏం చేస్తావు? పరిశీలించుకుంటావు, నిజమా కాదా? అవునే, రెట్టేసింది కాకి, ఇప్పుడు ఏం చేయాలి? నేను నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కాకి రెట్టని ఏం చేయాలి? కడిగేసుకొని నూతనపరుచుకోవాలి, రెన్యూ అవ్వాలి, ఆ మురికిని వదిలించుకోవాలి. అలా వదిలించుకుంటేనే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఇతనికి 7 మార్లు మునిగాడని, మునిగాడు. మునగడంలో ఎంత మార్పు వచ్చిందో తెలుసా? అతను మునగడానికంటే ముందే దేవుడి దగ్గర అతను మారిపోయినట్టుగా కనపడ్డాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అతని హృదయం మారింది. అతను అంతకుముందు హృదయం గర్వంతో ఉంటే పనివాడు చెప్పంగానే అతని హృదయం తగ్గింపుతో, లోబడడంలో, విశ్వాసముతో ముందు కొనసాగడంలో ఆ వస్త్రములు తీసి ఆ నీళ్ళల్లోకి అడుగుపెట్టి లోపలికి వెళ్ళి ఒక్కొక్కసారి అలా మునిగి లేచి, మునిగి లేచి, మునిగి లేచి, ఎక్కడ కూడా తప్పిపోకుండా, ఎక్కడ కూడా ఆ నిర్లక్ష్యంగా లేకుండా, సనగకుండా, గొనకుండా 7 సార్లు కూడా మునిగి పని వాళ్ళ ముందు, సైన్యం ముందు, బాగా అర్థం చేసుకోండి, తన వస్త్రాలు విప్పి, హల్లెలూయా, పైన వస్త్రాలు విప్పి ఆ కుష్ఠరోగం అంతా కనబడేలాగా, తన యొక్క అవమానము, తన సిగ్గు, తన అందరికీ కనబడేలాగా అతను ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడి సన్నిధిలో దేవుడు ఎంతగా కార్యం చేస్తాడంటే నీలో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా దేవుడి దగ్గర నువ్వేం చేయాలా? ఒప్పుకోవాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నూతనం అవ్వాలి, రూపాంతరం చెందాలి. అలా రూపాంతరం అతని హృదయం ముందు చెందింది కాబట్టి అతని శరీరం కూడా రూపాంతరం చెందింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలా, హల్లెలూయా. ముందు అతని హృదయం రూపాంతరం అయింది, ఆ తర్వాత అతని శరీరం కూడా బైబిల్ అంటుంది పసిపిల్లవాని దేహములాగా మారిపోయింది అని రాయబడింది. అయితే నేనంటాను, దానికంటే ముందు అతని హృదయం కూడా మారిపోయింది. హల్లెలూయా. దేవుడి దగ్గరికి వచ్చేవాళ్ళు స్వస్థత పొందాలంటే వారి హృదయం ముందు మారిద్ది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు వాళ్ళ హృదయం మారిద్ది. హృదయం మారిందంటే చాలామంది ఏం చేస్తారు? బొట్లు తీసేయడమా అండి, లేకపోతే గాజులు తీసేయటమా, లేకపోతే అంటే పై రూపం కాదు మారాల్సింది. చెప్పాలి, పై రూపం కాదు మారాల్సింది, అంతరంగం మారాలి. అంతరంగంలో గర్వాన్ని విడిచిపెట్టాలి, అంతరంగంలో లోబడుడు రావాలి, అంతరంగంలో దేవుడికి విధేయత, అంతరంగంలో దేవుని మాటకి విధేయత, అంతరంగంలో దేవుడి మాట మీద విశ్వాసం, ఇవి వచ్చినప్పుడు దేవుడు ఆ బిడ్డల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వు గాజులు తీయాలనుకుంటున్నావా, లేకపోతే బొట్టు తీయాలనుకుంటున్నావా, అది నీ వ్యక్తిగతం. పెట్టుకోవాలనుకుంటున్నావా, ఉంచుకో, అవన్నీ నీ వ్యక్తిగతం. దానికి ఆ క్రైస్తవ జీవితానికి సంబంధమేమీ లేదు. ఈ విషయాన్ని చాలామంది అర్థం చేసుకోకుండా లోపలేమో దేవుడి మాటకు లోబడరు, పైకి మాత్రం తెల్ల చీర కట్టేసుకొని, లేకపోతే చెవులకు అన్నీ తీసేసి, లేకపోతే బొట్టు తీసేసి, ఇంట్లో ఎంత భర్త అంటుంటాడు, ఏమి అలా తీసేసావు, నువ్వేనా మొండి మోపివా అని చెప్పి. ఎందుకంటే ఆ కుటుంబం ఏమో రక్షించబడని కుటుంబం, వాళ్ళల్లో ఉండేటువంటి కొన్ని ఆచారాలు ఉంటాయి, వాటిని బట్టి వాళ్ళు వేదన పెడుతుంటే ఆ మొండిగా చేసేసి లోపల మాత్రం దేవుని యొక్క మనసు లేదు, కానీ పైకి మాత్రం ఒక ఈ యొక్క స్వభావాన్ని కలిగి ఇండ్లంతా నరకంలాగా మారిపోతూ ఉంటుంది. ఆ భర్త అంటాడు, యేసు ప్రభువుని నమ్ముకుంటే ఇంత నరకమా అంటాడు. ఏమమ్మా, నీ భర్త అనుమతితోనే నీ యొక్క చేతులకు గాజులు తీయాలా, బొట్టు తీయాలా? గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ భర్త ఇష్టపడాలి. ఎందుకంటే భర్తే భార్యకు తాళి కట్టిన ఆ గాజులు, ఆ యొక్క అవన్నీ కూడా భర్తకు సంబంధించినవని నమ్ముతున్నారు ఈ సమాజం.
కాబట్టి నీ మనసును దేవుడికి, నీ భర్త కూడా మారితే అప్పుడు నీ భర్త పర్మిషన్ ఇస్తే, నీ భర్తకి ఇష్టమైతే అవన్నీ తీసేయి. కానీ నీ భర్తకి ఇష్టం లేకపోతే అవి తీసేయడం ఎందుకు తీసేయాలి? దేవుడు ఏమైనా అడిగాడా తీసేయమని? అవసరం లే. దేవుడు అవి తీసేయమని ఏమనలా. నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయంలోని గర్వం తీసేసుకో, నీ హృదయంలో దేవుడి మాటకు చోటి, దేవుడి మాటకు లోబడు, దేవుడి మాట ఏది చెప్తే దాన్ని బట్టి నువ్వు స్పందించు, నూతనపరచుకో, రూపాంతరం చెందు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దైవజనుడు చెప్పిన మాట నయమాను ముందుగా ధిక్కరించినప్పటికీ పనివాడు చెప్పినప్పుడు ఏం చేశాడు? లోబడ్డాడు. ట్రాన్స్ఫార్మేషన్ వచ్చింది, రూపాంతరం జరిగింది. దేవుడి యొక్క కార్యం అతని పట్ల జరగడానికి అవకాశం దొరికింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.